కోహినూర్ వజ్రం గురించి తెలియని వారుండరు. అయితే వరంగల్ భద్రకాళి అమ్మవారితో కోహినూర్ వజ్రానికి ఉన్న సంబంధం తెలిసిన వారు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఈ ఆసక్తికర వాస్తవం తెలుసుకున్న వారు ఆశ్చర్యపడకుండా ఉండలేరు. వరంగల్ భద్రకాళి అమ్మవారి ఆలయానికి విశేషమైన చరిత్ర ఉంది. ఎంతో విలువైన కోహినూర్ వజ్రం గురించి విన్నవారు ఇక్కడి అమ్మవారితో ఆ వజ్రానికి ఉన్న సంబంధం తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆసక్తికర వాస్తవాలు తెలుసుకునే ముందు భద్రకాళి అమ్మవారి ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని హన్మకొండ, వరంగల్ నగరాల మధ్య ఒక కొండపైన భద్రకాళి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దేవత అయిన భద్రకాళి అమ్మవారు భయంకర రూపంలో పెద్ద కండ్లు, గంభీరమైన ముఖము, 8 చేతులు, వాటికి వేరువేరు ఆయుధాలతో సింహవాహనంపై కూర్చొని దర్శనమిస్తుంది. అమ్మవారి విగ్రహం రాతితో చేయబడిన జీవముట్టిపడేలా కనిపిస్తుంది. ఈ అమ్మవారి ఎడమ కన్నుకు కోహినూరు వజ్రం ఉండేదని చరిత్ర కథనం చెప్తుంది. క్రీస్తు శకం 625లో చాళుక్య రాజవంశంగా రాజు రెండవ పులకేశి భద్రకాళి అమ్మవారి ఆలయాన్ని నిర్మించాడు. తర్వాతి కాలంలో ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న కాకతీయులు అమ్మవారిని విశేషంగా పూజించేవారు. వారు అమ్మవారి ఎడమ కంటికి కోహినూరు వజ్రాన్ని అమర్చారు. ఈ మనోహరమైన వజ్రాన్ని కొల్లూరు గనుల నుంచి వెలికి తీశారు. భద్రకాళి అమ్మవారు ఓరుగల్లు ప్రజలకు ఇలవేలుపుగా విరజిల్లుతున్న భద్రకాళి ఆలయము కాకతీయుల కాలం నాటికి ఎంతో ప్రభావాన్ని సంచరించుకుందని చెప్తారు. అంటే అంతకు మునుపే ఈ ఆలయ నిర్మాణం జరిగినట్లు అర్థం చేసుకోవచ్చు. తర్వాత క్రీస్తు 1310 కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ తన ఆధ్వర్యంలోకి ఢిల్లీ సామ్రాజ్యంలోకి కాకతీయ రాజ్యాన్ని తీసుకువచ్చాడు. ఆ సమయంలో భద్రకాళి ఆలయాన్ని కూల్చడమే కాకుండా అమ్మవారికి బహుమానంగా అందించిన కోహినూరు వజ్రాన్ని దోపిడీ చేసి ఢిల్లీకి తీసుకువెళ్లారు. ఆ తర్వాత ఎంతో విలువైన ఈ వజ్రం ఒకరి చేతి నుంచి మరొకరి చేతికి మారుతూ వెళ్ళింది. బాబర్, హుమాయూన్ నుంచి షేర్షా సూరికి, షేర్షా సూరి నుంచి షాజహాన్కు, షాజహాన్ నుంచి ఔరంగజేబుకు, ఔరంగజేబు నుంచి పాటియాలా మహారాజ్ రంజిత్ సింగ్కు వరకు తరతరాలుగా ఈ వజ్రం చేతులు మారింది. మహారాజా రంజిత్ సింగ్ తన ఆఖరి గడియల్లో ఈ వజ్రాన్ని జగన్నాథ ఆలయానికి ఇవ్వాలని కోరుకున్నాడు. కానీ అప్పటి బ్రిటిష్ అధికారులు ఆయన మాటలను విస్మరించి ఆ వజ్రాన్ని జగన్నాథ ఆలయానికి ఇవ్వకుండా ఇంగ్లాండ్ రాణికి బహుమతిగా ఇచ్చారు. 1306 నుండి కోహినూర్ వజ్రం ఏ రాజు ఆధీనంలో ఉండేదో అతను ముందుగానే మరణానికి చేరువయ్యేవాడు. వాస్తవానికి ఆ వజ్రాన్ని మగవాడు ధరిస్తే దురదృష్టమని, దేవుడు లేదా స్త్రీ మాత్రమే ఎలాంటి హాని లేకుండా ఈ వజ్రాన్ని ధరించగలదని వ్రాయబడి ఉన్నది. భద్రకాళి అమ్మవారి తర్వాత ఈ వజ్రాన్ని ధరించిన మరో మహిళ క్వీన్ ఎలిజబెత్ రెండుకు ఎటువంటి హాని జరగలేదు. కానీ వజ్రం వారి అదుపులోకి వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యం క్రమంగా క్షీణతను ఎదుర్కొనసాగింది. గతంలో ఈ వజ్రం రాజులకు అందించిన శాపాల దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోహినూర్ పొదిగిన కిరీటాన్ని ధరించకుండా రాణి పక్కన పెట్టింది. ఈ రోజు మనం చూస్తున్న భద్రకాళి ఆలయం గతంలో ఎన్నో దాడులను, దోపిడీలను, విధ్వంసాలను ఎదుర్కొంది. 1950 తర్వాత ఈ ఆలయాన్ని కొంతమంది భక్తులు, సంపన్న వ్యాపారులు అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ ఆలయంలో నిత్య పూజలతో పాటు ఏడాది పొడవునా భక్తులు విశేషంగా సందర్శించుకుంటున్నారు.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ భద్రకాళి అమ్మవారు. జగన్మాత స్వయముగా వెలిసిన 18 శక్తిపీఠాల్లో భద్రకాళి అమ్మవారు ఒకరు. పూర్వం రాజులు ఈ అమ్మవారిని సందర్శించిన తర్వాత యుద్ధానికి వెళ్లేవారని చరిత్ర చెబుతుంది. చాళుక్య చక్రవర్తి రెండో పులకేశి భద్రకాళి మాతను దర్శించుకున్న తర్వాతనే వెంగిపై విజయం సాధించాడని చెప్తారు. ఇక్కడ ఉన్న భద్రకాళి స్వయంభుగా చెప్తారు. పూర్వం ఎర్రని నాలుక బయటికి వచ్చి చాలా రౌద్రంగా కనిపించేది. ఇక అప్పటి రాజులు తాము యుద్ధానికి వెళ్లే సమయంలో విజయం సమకూర్చాలని పేర్కొంటూ కొన్ని ప్రత్యేక తాంత్రిక పూజలు చేసేవారని పురాణాలు చరిత్ర చెప్తుంది. భద్రకాళి సరస్సు భద్రకాళి అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు పూజలు నిర్వహిస్తారు. అమ్మవారిని దర్శించుకునేందుకు తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి కూడా భక్తులు తరలి వస్తారు. భద్రకాళి అమ్మవారు అంటే సమస్త శుభాలను, భద్రములను, మంగళములను, శ్రేయ సంపదలను కలిగించే చక్కని తల్లి అని ఆలయ అర్చకులు తెలుపుతారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్తారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆలయానికి వచ్చే భక్తులు చెప్తున్నారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని అంటారు. క్రీస్తు శకం 1950లో ఈ దేవాలయంలో స్థానిక వ్యాపారి మనస్ లాల్ సమేజా ఆధ్వర్యంలో ఆలయ పునరుద్ధరణ పనులు బాగా జరిగాయి. అంతేకాకుండా అంతకు ముందున్న రౌద్ర రూపం స్థానంలో ఈ అమ్మవారిని శాంతి స్వరూపంగా నెలకొల్పారు. ముఖ్యంగా రౌద్ర స్వరూపిణి అయిన అమ్మవారి నోటిలో అమృత బీజాలు రాసి భీకరమైన ముఖాన్ని ప్రసన్నంగా మార్చారు. అంతేకాకుండా అమ్మవారి గుడిలో శ్రీ చండీ యంత్ర ప్రతిష్టాపన చేసి ప్రతి ఏడాది శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలను పునరుద్ధరించారు. దీంతో అమ్మవారు శాంతి స్వరూపంగా మారిపోయారని చెప్తారు. ప్రస్తుతం ఈ విగ్రహం 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో హుందాకారంలో ఉంటుంది. మొత్తం 8 చేతులు ఉంటాయి. కుడివైపున ఉన్న 4 చేతుల్లో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకము ఉండగా ఎడమవైపు ఉన్న 4 చేతుల్లో గంట, త్రిశూలము, మస్తకము, పాత్ర ఉన్నాయి. అమ్మవారు పశ్చిమాభిముఖంగా కొలువై ఉంటారు. ఆలయ ముందు భాగంలో మహామండపం, ధ్వజస్తంభం, సింహవాహనం, బలిపీఠం ఉండగా శివుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆంజనేయుడు, నైరుతి భాగంలో వల్లభ గణపతి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో యాగశాలను కూడా ఏర్పాటు చేశారు. అమ్మవారి పరిసర ప్రాంతాల్లో ఉన్న భద్రకాళి చెరువు వరంగల్ ప్రజల దాహార్తిని తీర్చే వరప్రదాయినిగా ఎల్లవేళలా ఎండిపోకుండా నీరును అందిస్తుంది. ఇక్కడ ఆలయంలో ఆషాఢం తర్వాత జరిగే శాకంబరి ఉత్సవాల సమయంలో లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. పక్షం రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో మొత్తం 86 రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో అమ్మవారిని చూడముచ్చటగా అలంకరిస్తారు. ఈ ఉత్సవాల చివరి రోజు అయిన ఆషాఢ పూర్ణిమ రోజు దాదాపు 1,00,000 మంది భక్తులు విచ్చేస్తారు. భూమిలో వెలిసిన భద్రకాళి అమ్మవారి మహిమలు మహిమాన్వితము. భద్రకాళి ఆలయాన్ని దక్షిణ భారతదేశపు స్వర్ణ దేవాలయం అంటారు. చాళుక్యుల కాలం నాటి నిర్మాణ శైలి సందర్శకులను అబ్బరపరుస్తుంది. ఈ ఆలయము సూర్యోదయం, సూర్యాస్తమయ సమయంలో బంగారు వర్ణంతో మెరిసిపోతుంది. అందుకే భద్రకాళి ఆలయాన్ని దక్షిణ భారతదేశపు స్వర్ణ దేవాలయంగా పిలుస్తారు. ఈ ఆలయానికి పక్కనే ఉండే భద్రకాళి సరస్సును భక్తులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. దీని పవిత్రను కాపాడేందుకు ఈ సరస్సులోకి దిగేందుకు ఎవరిని అనుమతించరు.
ఫోటోగ్రఫీపై ఆసక్తి ఉన్న వారిని ఇది ఒక చక్కని ప్రదేశంగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే వరంగల్ లేదా కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ బస్సులు లేదా ఆటో రిక్షాల ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు.